దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా తాళ్లపూడి గాయత్రీమాత ఆలయంలో మహర్నవమి పర్వదినాన మహిళా బృందం ఆధ్వర్యంలో లక్ష కుంకుమార్చన పూజను ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఓం శ్రీమాత్రే నమః అనే నామాన్ని అందరూ సామూహికంగా పఠిస్తూ కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించి సౌభాగ్య సిద్ధిని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయకాలంలో చండీ పారాయణ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. parasa TV ద్వారా అందిస్తున్న కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాం. సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. ఓం శ్రీమాత్రే నమః. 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 శ్రీమాత్రే నమః. ఓం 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 శ్రీమాత్రే ఒక పసుపు ఒకసారి చెప్పండి. ఓం శైలపుత్రీ నమోస్తుతే. ఓం శైలపుత్రీ నమోస్తుతే. దేవీ నవరాత్రులు ఇంతకంటే ఇంతకంటే ఎక్కువ ఘనంగా చేసుకునే అనుగ్రహాన్ని ప్రసాదించమ్మా, వంశాభివృద్ధిని కలిగించు. జయ మంగళం నిత్య శుభమంగళం జయ సమర్పయామి. నీ యొక్క కరుణను చూపించమ్మా, నీ యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించమ్మా. మరలా మరలా ప్రతి సంవత్సరం ధనం దేహి, ధనం కావాలి. ధనం ఇచ్చిన తర్వాత బలం కావాలి. బలం దేహి. శ్రద్ధ నిమ్మని కోరుకోండి. శ్రద్ధాం దేహి. సదా చెప్పండి, సదా మమ హృదయే ప్రవేశయ. మూడు సార్లు అనండి. ప్రవేశయ, ప్రవేశయ, ప్రవేశయ అనండి. ప్రవేశించి నివసించమని కోరుకోవాలి. నివాసయ, నివాసయ, నివాసయ. అమ్మా.